కుంభరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నాడు. జూన్ నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో మీకు అదృష్టం దూసుకు వస్తుంది. వెయ్యి రెట్ల శక్తితో రాజయోగం. మునుపెన్నడూ చూడని మార్పులు మీ జీవితంలో ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు అని చెప్పడంలో అయితే సందేహం అయితే లేదండి. అసలు కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక వ్యక్తి వీరిని ఏ విధంగా ఇష్టపడుతున్నాడు, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుంభరాశి వారికి సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఆచితూచి ముందుకు సాగాలి. అధికారులతో నమ్రతంగా ప్రవర్తించాల్సి వస్తుంది. మీరు చేయని పొరపాటుకు నిందపడాల్సి రావచ్చు. నవగ్రహ శ్లోకాలు పఠించడం చాలా మంచిది. మీకు ఈ సమయం మంచి ఫలితాలు అయితే సాధిస్తారు. మీ తెలివితేటలు విజయాన్ని అందిస్తాయి. వ్యాపార పరంగా అభివృద్ధి సాధిస్తారు. నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. ఆర్థికంగా మీకు కలిసి వస్తుంది. ధనాన్ని వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. ఏలినాటి శని ప్రభావం కొంతవరకు కూడా ఉంటుంది. శ్రీ లక్ష్మి అష్టోత్తరం చదవడం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే తెచ్చిపెడుతుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదు.
ఈ కుంభరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంటే జూన్ నెల వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు అయితే రాబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. జూన్ నెలలో ఈ కుంభరాశి వారి జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే చూడబోతున్నారు. మీరు కోరుకున్న జీవితం అయితే ఈ సమయంలో మీకు లభించబోతోంది. అంతేకాదు, ఈ రాశి వారికి సమయం సూర్యుడు, బుధుడు మరియు గురుడు ఐదవ ఇంట్లో సంచరిస్తుండడం చేత సృజనాత్మక కార్యకలాపాలు, విద్య మరియు ఆర్థిక వృద్ధిలో సానుకూలత అనేది కనిపిస్తోంది. కుజుడు మరియు కేతువు ఏడవ ఇంట్లో ఉండడం చేత కెరియర్ మరియు భాగస్వామ్య సంబంధాలలో కొన్ని సవాళ్ళు అయితే ఎదురవుతాయి. శని రెండవ ఇంట్లో ఉండడం వలన ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త అవసరమండి. మరియు రాహు ఒకటో ఇంట్లో ఉండడం చేత వ్యక్తిగత జీవితంలో ఊహించని మార్పులు అయితే రావచ్చు. మీరు ఈ సమయంలో స్థిరమైన ప్రణాళికతో ముందుకు సాగాలి. వృత్తి మరియు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మీరు కొన్ని సవాళ్ళు అయితే చూస్తారు. కుజుడు ఏడవ ఇంట్లోకి ప్రవేశించడం వలన పనిభారం పెరిగి ఉన్నతాధికారులతో అపార్థాలు రావచ్చు. బుధుడు ఐదవ ఇంట్లో ఉండగా ఈ రాశి వారి కెరియర్ సంబంధిత సృజనాత్మక ప్రాజెక్టులలో సహోద్యోగులు మద్దతు కూడా మీకు లభిస్తుంది. కానీ ప్రమాదకరమైన నిర్ణయాలు తీసుకోవడం నివారించండి, ఎందుకంటే అవి ఉద్యోగ నష్టానికి దారితీయవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం బుధుడు ఆరో ఇంట్లోకి ప్రవేశించడం వల్ల కెరియర్ సంబంధిత చర్యలు మరియు పోటీలలో విజయం సాధించవచ్చు. ముఖ్యమైన పనుల కొరకు స్వల్ప ప్రయాణాలు కూడా ఉండవచ్చు. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నించేవారు వచ్చే నెల వరకు కూడా వేచి ఉండడం శ్రేయస్కరం. ఎందుకంటే ఈ నెలలో ఆలస్యాలు మరియు అడ్డంకులు కూడా అధికంగా ఉండే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ కుంభరాశి వారి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కఠినమైనటువంటి సమయం అయితే కనిపిస్తోంది. శని రెండవ ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యులతో సంబంధాలు స్థిరంగా ఉంటాయి. కానీ కుటుంబ సభ్యుని యొక్క ఆరోగ్య సమస్యలు, ఉదాహరణకు జీర్ణ సమస్యలు, ఒత్తిడి, ఆందోళన కలిగించవచ్చు. కుజుడు మరియు కేతువు ఏడవ ఇంట్లో ఉండడం చేత జీవిత భాగస్వామితో చిన్న చిన్న అపార్థాలు లేదా ఒత్తిడి రావచ్చు. ముఖ్యంగా పనిభారం కారణంగా సహనంతోనూ మరియు ప్రశాంతంగా వ్యవహరించడం ద్వారా కుటుంబ సమస్యలను మీరు తగ్గించుకోవచ్చు. శుక్రుడు నాలుగో ఇంట్లో ఉండగా ఈ నెల ప్రారంభంలోని గృహ సంబంధిత సౌకర్యాలు, ఉదాహరణకు ఇంటి అలంకరణ మెరుగుపడుతుంది. శుక్రుడు గోచారం మారడంతో జూన్ ఇరవై తొమ్మిది జీవితంలో కుటుంబ సంతోషకరమైన జీవితంలో వాతావరణం అయితే మంచి వాతావరణం నెలకొంటుంది. కుటుంబంలో శాంతి నెలకొల్పడానికి మీరు ప్రయత్నం చేసినట్లయితే మీకు మంచిది. ఆర్థిక పరంగా ఈ సమయం శ్రమ ఫలితాలను అయితే ఇస్తుంది. గురుడు ఐదవ ఇంట్లో ఉండడం చేత ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి మరియు సృజనాత్మక కార్యకలాపాల ద్వారా ఆర్థికపరమైన లాభాలు లభించవచ్చు. అయితే శని రెండవ ఇంట్లో ఉండడం చేత ఆర్థిక ఖర్చులు, ముఖ్యంగా కుటుంబ ఆరోగ్య సమస్యల కోసం మీరు చూడవచ్చండి. రాహు ఒకటవ ఇంట్లో ఉండడం చేత ఆర్థిక నిర్ణయాలలో ఊహించని మార్పులు రావచ్చు కాబట్టి పెట్టుబడులు లేదా పెద్ద కొనుగోళ్లను నివారించండి.
శుక్రుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం వలన ఈ నెల చివరిలో ఆర్థిక స్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. ఖర్చులను నియంత్రించడం ద్వారా ఆర్థిక ఒత్తిడిని మీరు తగ్గించుకోవచ్చు మరియు గత పెట్టుబడుల నుండి స్వల్ప లాభాలు కూడా లభించవచ్చు. ఆర్థిక ప్రణాళిక అనేది చాలా అవసరం కావచ్చు. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం సాధారణ ఫలితాలను అయితే అందిస్తుంది. గురుడు ఐదవ ఇంట్లో ఉండడం చేత సృజనాత్మక ఆలోచనల ద్వారా వ్యాపారంలో కొత్త అవకాశాలు అనేవి రావచ్చు. కానీ కుజుడు ఏడవ ఇంట్లో ఉండడం చేత భాగస్వామ్యాలతో అపార్థాలు లేదా మోసాలు జరిగే అవకాశాలు ఉంటాయండి. శుక్రుడు నాలుగవ ఇంట్లో ఉండగా ఈ నెల ప్రారంభంలోనే వ్యాపార సంబంధిత గృహ ఆధారిత కార్యకలాపాలు, ఉదాహరణకు హోమ్ బిజినెస్ మెరుగుపడుతుంది. శుక్రుడు ఐదో ఇంట్లోకి ప్రవేశించడం వలన వ్యాపారంలో సృజనాత్మక ప్రాజెక్టులు విజయవంతం అవుతాయి. పెట్టుబడులు లేదా పెద్ద పెద్ద ఒప్పందాలకు ఈ నెల అయితే అనుకూలమైతే కాదు కాబట్టి జాగ్రత్తగా విశ్లేషించండి. ఆదాయం కూడా సాధారణంగానే ఉంటుంది. కానీ ఖర్చులు అనేవి మీరు కొంచెం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తుంది. వాటిని మీరు నియంత్రించడం ద్వారా స్థిరత్వాన్ని కూడా కాపాడుకోవచ్చు. విద్య మరియు విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం సవాళ్ళతో కూడినటువంటి సమయం కావచ్చు. వీరు ఈ సమయం సృజనాత్మక విషయాలపైన ఆసక్తి అనేది పెంచుకుంటారు. కానీ పోటీ పరీక్షల్లో ఒత్తిడి మరియు అడ్డంకులు అనేవి ఎదురవుతాయి. బుధుడు ఆరో ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత విద్యా సంబంధిత పోటీలు మరియు పరిశోధనలో పురోగతి ఉంటుంది. గురుడు ఐదవ ఇంట్లో ఉండడం చేత ఉన్నత చదువులకు మరియు సృజనాత్మక విషయాల్లో, ఉదాహరణకు కళలు, సాహిత్యం విజయం సాధించవచ్చు. రాహు ఒకటో ఇంట్లో ఉండడం చేత మానసిక ఒత్తిడి రావచ్చు. కాబట్టి ఆత్మవిశ్వాసంతో కఠినమైనటువంటి శ్రమ చేయడం ద్వారా కూడా ఆశించిన ఫలితాలు సాధించవచ్చు. నిరాశ చెందకుండా మీరు ప్రయత్నం చేసినట్లయితే మీకు మేలు జరుగుతుంది. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, శనివారాల్లో శనిదేవునికి నువ్వుల నూనె దానం చేయడం వల్ల కెరియర్ మరియు ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. వృత్తిలో స్థిరత్వం లభిస్తుంది. శుక్రవారాల్లో లక్ష్మీదేవిని తెల్లని పుష్పాలు సమర్పించడం కుటుంబ సభ్యులను సమస్యలను నివారిస్తుంది మరియు ఐశ్వర్యం కూడా మీకు దక్కుతుంది. మంగళవారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం ఆరోగ్యం మరియు ఒత్తిడి సమస్యలను తగ్గిస్తుంది, ధైర్యాన్ని కూడా పెంచుతుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.